ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. శ్రీ సాయిదాస్ స్వామి గారు రచించిన శ్రీ పూర్ణానంద లీలామృతంలోని విశేషాలను ధారావాహికంగా తెలుసుకుంటూ ఉన్నాం. మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి భక్తులను, శిష్యులను ఎందరినో శ్రీ సాయిదాస్ స్వామి కలుసుకున్నారు. వీళ్ళల్లో సాధనాపరులైన వారు చాలా అరుదేనంటారు ఆయన. అందులో అప్పాస్వామి గారిలా నిష్ఠాపరులైన సాధకులు దాదాపు మృగ్యమే. అలా అని మిగతా భక్తులు, శిష్యులు పనికిరాని వారని కాదు అని అంటారు శ్రీ సాయిదాస్ స్వామి. గురుదేవులు అన్నట్లుగా ఎవరి ప్రాప్తం వాళ్ళది. ఎంతగా సాధన చేసిన అప్పాస్వామి గారు ఎంత సంతుష్టులో పాపన్న వంటి భక్తులు కూడా అంతటి సంతుష్టులే. చిత్రం ఏమిటంటే మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామి వారిని దర్శనం చేసుకోలేకపోయినా శ్రీ పూర్ణానంద స్వామి వారి గ్రంథాలు చదివి అనుభవాలు పొందుతున్న నూతన భక్తులు కూడా అందరిలాగా సంతుష్టులే. వాళ్లకు శ్రీ పూర్ణానంద స్వామి వారు ఇంకా దర్శనం ప్రసాదిస్తూనే ఉన్నారు. మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు మహాసమాధి చెందిన తర్వాత తనకి అన్నడూ దర్శనం ఇవ్వలేదని అప్పాస్వామి గారు అంటూ ఒక్క ఋషికేశిలో తప్ప అని చెప్పారు. అప్పుడు ఏం జరిగిందంటే 2001 సంవత్సరంలో గురు పౌర్ణమి సందర్భంగా 15 మంది కలిసి కాశీకి వెళ్ళి అక్కడ శ్రీ పూర్ణానంద స్వామి వారి ఫోటో పెట్టుకుని వారి పేరుతో 7 రోజుల పాటు మహారుద్రయాగం చేశారు అప్పాస్వామి గారు. శ్రీ పూర్ణానంద స్వామి వారి భక్తుడైన నంద్యాల త్యాగరాజ శర్మ గారు కూడా అప్పుడు అక్కడికి వచ్చారు. ఆ తర్వాత కేదార్నాథ్, బద్రీనాథ్ వెళ్ళాలనుకుని కాశీ నుండి బయలుదేరి ఋషికేశకు చేరారు వీరంతా. అక్కడ శ్రీ పూర్ణానంద స్వామి వారు తనకు దర్శనమిచ్చి తీర్థం ప్రసాదించగా తాను స్వీకరించి ఆనందించారు అప్పాస్వామి గారు. దివ్య తేజస్సుతో కళకళలాడుతున్న వారప్పుడు ఎంత బాగున్నారో ఆ వర్ణనాతీతమైన సుందర దృశ్యం అద్భుతం. అప్పాస్వామి గారితో పాటు అక్కడికి వచ్చిన వాయల్పాడు శ్రీనివాసులకు కూడా శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు దర్శనమివ్వటం విశేషం. స్వామివారు ఉండగా అప్పుడప్పుడు తనతో పాటు వారి దర్శనానికి వస్తుండేవారు శ్రీనివాసులు. అలాగే తాను ఎప్పుడైనా దీక్షలో ఉన్నప్పుడు శ్రీనివాసులు అన్ని రకాలుగా అప్పాస్వామి గారికి సహాయపడుతూ ఉండేవారు. ఒకసారి అప్పాస్వామి గారు స్వామీజీ చెప్పిన దీక్ష చేయడానికి శ్రీనును వెంట పెట్టుకుని వెళ్ళగా స్వామీజీ అన్నారు, ఒక్కరు పోతే జపము, ఇద్దరు పోతే కాలక్షేపం అవుతుంది అని. అయినప్పటికీ శ్రీనివాసులు పర్వాలేదులే తీసుకువెళ్ళు అని సూక్ష్మంగా స్వామీజీ అప్పాస్వామితో అన్నారు. శ్రీనివాసులకు స్వామీజీ అంటే చాలా ఇష్టం. కాశీ నుండి ఋషికేశ్ వచ్చిన రోజు గురు పౌర్ణిమ రోజు. ఆ రోజు మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు శ్రీనివాసులకి దర్శనమిచ్చి నీవు సప్తశతి పారాయణ చెయ్యి అని ఆదేశించి అనుగ్రహించటం ఎంత విశేషం. సప్తశతి గురించి సరిగ్గా తెలియని శ్రీనివాసులు వెంటనే అప్పాస్వామి గారిని కలిసి అన్నారు, అన్నా, నాకింతవరకు స్వామీజీ కనపడలేదు, ఇప్పుడు ఇదిగో వారు దర్శనమిచ్చి నన్ను సప్తశతి పారాయణ చేయమని చెప్పారని ఆనందంతో చెప్పారు. ఇప్పుడు అతను రోజూ సప్తశతి పారాయణ చేసే అవకాశం లభించింది అంటే అందుకు మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి అనుగ్రహమే. బాల్యం నుండి అప్పాస్వామి గారికి శివుడంటే చాలా ఇష్టం. జీవనోపాధినిచ్చే చదువు కంటే ఆత్మజ్ఞానం పెంచే ఆధ్యాత్మిక గ్రంథ పారాయణంలో ఎక్కువ శ్రద్ధ గల అతనికి తన తండ్రి గారైన కృష్ణమూర్తి గారు అతనికి 15 సంవత్సరాల వయసు ఉన్నప్పటి నుండి వివిధ మంత్ర దీక్షలిచ్చి సాధనాపరంగా శిక్షణనిచ్చారు. అలాగే వేదాల గురించి, యజ్ఞాల గురించి ఇంకొకరి ద్వారా నేర్చుకోవడానికి కూడా అవకాశం కల్పించారు. ఇలా అప్పాస్వామి గారి తండ్రి గారి ప్రోత్సాహం వలన అతనికి కౌమార దశ నుండే ఆధ్యాత్మిక విషయాల్లో ఆసక్తి ప్రారంభమైంది. ఇలాంటి అప్పాస్వామి గారు మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామి వారి అనుగ్రహం పొందిన భక్తాగ్రగణ్యులు. ఆయన స్వామివారి నుండి ఎన్నో అనుభూతులను పొందారు. అలాగే కొన్ని ఇతర సంఘటనలకు, బోధనలకు కూడా సాక్షిగా ఉండే అవకాశం ఆయనకు లభించింది. 1998వ సంవత్సరంలో ఒకసారి అప్పాస్వామి గారు తన భార్యతో కలిసి మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామి వారి దర్శనం కోసం ఆశ్రమానికి వెళ్ళారు. ఆ సమయంలో గోశాల వద్ద ఉన్న మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు దర్శనమిచ్చారు అప్పాస్వామి గారి దంపతులకు. ఆ సంధ్యా సమయంలో అప్పాస్వామి గారికి మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామి వారు కామకళ ఉపాసన గురించి వివరిస్తూ ఉండగా అప్పాస్వామి గారు ఏం చేశారంటే స్వామీజీ వారి అనుమతితో ఒక పుస్తకంలో రాసుకున్నారు. ఆ సమయంలో వారి సేవకుల్లో కొందరు గోశాలకు అటువైపు ఉన్న ఖాళీ స్థలంలో వాలీబాల్ ఆడుకుంటూ ఉన్నారు. కుమార్, భాస్కర్ రావు తదితరులు కొంత దూరంలో కూర్చున్నారు. ఉపాసన గురించి అప్పాస్వామి గారితో మాట్లాడుతున్న శ్రీ పూర్ణానంద స్వామి వారు ఉన్నట్టుండి మధ్యలో ఆపి, వీళ్ళు నన్ను గోళీలా ఆడుకుంటున్నారు, గాజు పెట్టెలో ఉన్న రత్నాన్ని తీసి వీళ్ళు గోళీలా ఆడుకుంటున్నారని అక్కడున్న వాళ్లను వేలెత్తి చూపిస్తూ 2 సార్లు చెప్పారు. వారు ఎందుకలా ఉత్తేజితులై భావోద్రేకంతో అలా అన్నారో అప్పాస్వామి గారికి అర్థం కాలేదు. అయితే ఒకటి మాత్రం నిజం, కారణజన్ములైన మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామి వారు కారణం లేకుండా అలా చెప్పరు కదా, తానెప్పుడూ వారిని ఆ భావంతో చూడలేదు కదా అని అనుకున్నారు అప్పాస్వామి గారు. వెంటనే మళ్ళీ వారు అప్పాస్వామి గారితో, ఏం రాసుకున్నావు అని సాధారణ భావంతో అడిగి మరలా వివరణ మొదలుపెట్టారు. అంతా వ్రాసుకున్న తర్వాత వారు అప్పాస్వామి గారిని ఆ కామకళ 1,00,000 జపం చేయమని ఆదేశించారు. మరొకసారి అయితే అప్పాస్వామి గారు ఆద్గురు శ్రీ పూర్ణానంద స్వామి వారి ఆశీస్సులతో మహారుద్రయాగం చేసిన తర్వాత ఒకరోజు నిండు సభ జరుగుతూ ఉండగా వారు ఉన్నట్టుండి వారి ప్రక్కన కూర్చున్న తనను వ్రేలితో చూపిస్తూ, అప్పాస్వామి అంటే మంచివాడేనని అనుకున్నాను కానీ వీడొక దొంగనే దొంగ అని చెబితే వారు అది ఏ అర్థంలో చెబుతున్నారో తనకు తెలిసింది. కానీ చాలామంది భక్తులు వారు అలా చెప్పేసరికి నమ్మలేక అప్పాస్వామి గారిని ఒక కొత్త జీవిని చూస్తున్నట్లు కుతూహలంతో చూస్తూ ఉన్నారు. అప్పుడు అప్పాస్వామి గారు ఏం చేశారంటే నవ్వుకుంటూ శ్రీ పూర్ణానంద స్వామి వారి పాదాలకు నమస్కరించగా వారు అన్నారు, వీడు మాయమాటలు చెప్పి మమ్మల్ని దొంగిలించాడు అని అనగా అప్పాస్వామి గారు అన్నారు, నేను దొంగతనం చేయవలసిన వారిని మాత్రమే దొంగిలించాను, మిగతా వాళ్లతో నాకేం పని స్వామీజీ అని అనగా అంతవరకు టెన్షన్తో కూర్చున్న వాళ్ళంతా తమ వైపు చూస్తూ చప్పట్లు కొడుతూ నవ్వుకున్నారు. అప్పుడు వారి ముఖారవిందంలో ప్రత్యక్షమైన ఆ చిరునవ్వు 10 జన్మలకు సరిపోతుంది. ఇంకా అప్పాస్వామి గారు మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి నుంచి పొందిన అనుభవాలను, మహిమలను తదుపరి భాగంలో తెలుసుకుందాం. శ్రీ పూర్ణానంద అనుగ్రహ ప్రాప్తిరస్తు.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. జాయిన్ బటన్, thanks button ద్వారా HOMAGANDHI CREATIONS YouTube ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి.